పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. కీర్తనల గ్రంథము నూట పదిహేనవ కీర్తన. నిజమైన దేవుడొక్కడే. ప్రభు, మాకు మహిమ తగదు. నీ ప్రేమ వలనను నీ విశ్వసనీయత వలనను నీకే మహిమ తగి ఉన్నది. అన్యజాతి వారు మీ దేవుడేడని మమ్మలను అడగనేలా? మా దేవుడు స్వర్గముననున్నాడు. అతడు తనకు ఇష్టం వచ్చిన కార్యములనెల్లా చేయును. వారి విగ్రహములు వెండి బంగారములతో చేయబడినవి. నరుల హస్తములు వానిని మలిచెను. వానికి నోళ్ళున్నవి కానీ అవి మాట్లాడలేవు. కనులున్నవి కాని చూడలేవు. చెవులున్నవి కాని వినలేవు. ముక్కులున్నవి కాని వాసన చూడలేవు. చేతులున్నవి కాని సృజింపలేవు. కాళ్ళున్నవి కాని నడవలేవు. వాని గొంతు నుండి ఒక మాటయు వెలువడదు. ఆ బొమ్మలను మలిచిన వారు వానిని నమ్మువారు వాని వెంట వారే అగుదురు. ఇజ్రాయేలారా, మీరు ప్రభువును నమ్ముడు. అతడు మీకు డాలును ఆదుకోలునై ఉన్నాడు. అహరోను వంశజులారా, మీరు ప్రభువుని నమ్ముడు. అతడు మీకు డాలును ఆదుకోలునై ఉన్నాడు. ప్రభు పట్ల భయభక్తులు చూపువారులారా, మీరు ప్రభువుని నమ్ముడు. అతడు మీకు డాలును ఆదుకోలునై ఉన్నాడు. ప్రభు మనల్ని జ్ఞప్తికి తెచ్చుకొని దీవించును. అతడు ఇజ్రాయేలులను ఆశీర్వదించును. అహరోను వంశజులను ఆశీర్వదించును. అల్పులు గనులు అను తారతమ్యము లేక తన పట్ల భయభక్తులు చూపు వారినెల్లా ఆశీర్వదించును. ప్రభువు మీ సంతానమును మీ బిడ్డలను సం మీ బిడ్డల సంతానమును కూడా వృద్ధి చేయునుగాక. భూమి ఆకాశములను చేసిన దేవుడు మిమ్ము దీవించునుగాక. ఆకాశము ప్రభువునికి చెంది ఉన్నది. భూమిని మాత్రము అతడు నరులకు ఇచ్చివేసెను. మృతులు ప్రభువుని స్తుతింపలేవు. వారు మౌనలోకమున చేరుకొనిరి. కానీ బ్రతికి ఉన్న మనము మాత్రము ఇప్పుడును ఎప్పుడును ప్రభువుని స్తుతింతుము. మీరు ప్రభువుని స్తుతింపుడు.
నూట పదహారవ కీర్తన. మృత్యువును తప్పించుకోనని నరుడు నరుని వందన సమర్పణ. ప్రభు నా మొర వినును గనుక నేను అతన్ని ప్రేమింతును. అతడు నా విన్న విన్నమ విన్నపమును ఆలించును. నేను మొరపెట్టినప్పుడల్లా నా జీవితకాలమంతా అతడు చెవియొగ్గి ఆలించును. మృత్యుపాశములు నన్ను చుట్టుకొనును, పాతాళ వేదములు వేదనలు నన్ను చుట్టుముట్టెను, భయ విచారములు నన్ను క్రమ్ముకొనెను. అప్పుడు నేను ప్రభువునకు మొరపెట్టి తిని, ఓ ప్రభు, నీవు నన్ను రక్షింపమని వేడుకుంటిమి. ప్రభు దయాళుడు, న్యాయవంతుడు, మన దేవుడు జాలిగలవాడు. ప్రభు నిష్ నిష్కపట హృదయములను కాపాడును. నేను ఆపదల్లో ఉన్నప్పుడు అతడు నన్ను ఆదుకొనెను. ఆత్మమా, నీవు నమ్మకముతో ఉండుము. ప్రభు నీకు మేలు చేసెను. అతడు నిన్ను మృత్యువు నుండి రక్షించెను. నా కన్నీటిని తుడిచివేసెను. నన్ను జారిపడనీయ జార జారిపడి పోనీయడాయెను. కనుక నేను ప్రభు సన్నిధిలో జీవవంతుల లోకములో సంచరింతును. నేను సర్వనాశనమైపోయితినని అనుకున్నప్పుడు కూడా నా నమ్మకమును కోల్పోనైతిని. నేను భయమునకు లొంగి ఏ నరుణ్ణి నమ్మకూడదు అనుకుంటిని. ప్రభు నాకు చేసిన ఉపకారములకు గాను అతనిని అతనికి ఏమి అర్పింపగలను? రక్షణ పాత్రమును చేతబుచ్చుకొని కృతజ్ఞతా వందనములు చెల్లింతును. ప్రభు ప్రజలందరూ ప్రోగైన సమాజమున నా మృక్కులను చెల్లించుకుందును. భక్తివంతుల మరణము ప్రభువునకు మిగులు విలువగలది. ప్రభు, నేను మీ దాసుడును, నీ దాసుడును, నీ దాసురాలి కుమారుడును. నీవు నా మృత్యుబంధములను తెంచి తెంచితివి. నేను నీకు కృతజ్ఞతాబలిని అర్పింతును, నీకు వందనములను చెల్లింతును. ప్రభువు ప్రజలందరూ ప్రోగైన సమాజమున, ఓ జెరూసలేమా, నీ మధ్యనున్న ప్రభు దేవాలయమున నా మృక్కులు చెల్లించుకుందును. మీరు ప్రభువును స్తుతింపుడు. నూట పదిహేడవ కీర్తన. ప్రభువునకు స్తుతి. ఎల్ల జాతులారా ప్రభువుని స్తుతింపుడు, ఎల్ల ప్రజలారా అతని కీర్తింపుడు. మన పట్ల అతనికి మికుటమైన ప్రేమ కలదు. అతని విశ్వసనీయత ఎల్లకాలము ఉండును. మీరు ప్రభువుని స్తుతింపుడు. విజయమునకు గాను వందన గీతము. నూట పద్దెనిమిదవ కీర్తన. ప్రభు మంచివాడు కనుక అతనికి వందనములు అర్పింపుడు. అతని ప్రేమ కలకాలము ఉండును. అతని ప్రేమ కలకాలము ఉండునని ఇశ్రాయేలులు పలుకుదురుగాక. అతడి కృప కలకాలము ఉండునని అహరోను వంశజులు పలుకుదురుగాక. అతని కరుణ కలకాలము ఉండునని ప్రభువు పట్ల భయభక్తులు చూపువారు పలుకుదురుగాక.
నా వేదనలో నేను ప్రభువునకు మొరపెట్టి తిని, అతడు నా వేడుకోలును ఆలించి నన్ను ఆదుకొనెను. యావే నా సమక్షమున ఉండగా నేను జడియను, నరమాత్రులు నన్నేమి చేయజాల చేయగలరు? ప్రభు నా కోపు తీసుకొని నాకు సహాయం చేయును, నేను నా శత్రువులను జయింతును. నరులను నమ్ముట కంటే ప్రభువును ఆశ్రయించుట మేలు, రాజులను నమ్ముట కంటే ప్రభువును ఆశ్రయించుట మేలు. అన్యజాతి వారు అనేకులు నన్ను చుట్టుముట్టిరి, కానీ ప్రభు బలముతో నేను వారిని తుదిముట్టించితిని. వారు నా చుట్టూను క్రమ్ముకొనిరి, కానీ ప్రభు బలముతో నేను వారిని తుదుముట్టించితిని. వారు కందిరీగల వలె నా చుట్టూను ముసురుకొనిరి, ముండ్ల మంటల వలె నా చుట్టూను మండిరి. కానీ ప్రభు బలముతో నేను వారిని తుదముట్టించితిని. శత్రువులు నాతో భీకరముగా పోరాడి నన్ను పడగొట్టజూచిరి, కానీ ప్రభు నాకు తోడ్పడెను. నాకు బలమును ధైర్యమును వసగువాడు ప్రభువే, అతడు నన్ను రక్షించెను. సత్పురుషుల గుడారము నుండి వినిపించు సంతోషపూరితములైన విజయనాదములు ఆలింపుడు. ప్రభు తన మహాబలముతో సాహస కార్యములను చేసెను, అతడు తన బలముతో విజయమును సాధించెను. నేను చనిపోను, బ్రతికి ఉండి ప్రభు చేసిన కార్యములను ఒగ్గడింతును. ప్రభు నన్ను నిశితముగా శిక్షించును, నన్ను మృత్యువాత పడనీయలేదు. మీరు నాకు నీతి ద్వారములను తెరువుడు, నేను లోపనకు వెళ్ళి ప్రభునకు వందనములు అర్పింతును. ఇది ప్రభు ద్వారము, సజ్జనులు మాత్రమే దీని గుండా లోపలికి వెళ్ళవచ్చును. ప్రభు, నీవు నా మొర విని నాకు విజయమును వసగితివి, కనుక నేను నిన్ను స్తుతింతును. ఇల్లు కట్టువారు పనికిరాదని నిరాకరించిన రాయే మూలరాయి అయ్యెను. ఇది ప్రభువు చేయుదము. ఇది మన దృష్టికి విచిత్రముగా ఉన్నది. ఇది ప్రభువు ఏర్పాటు చేసిన రోజు, మనం ఉత్సవం చేసుకొని ఆనందింతుము. ప్రభు మాకు రక్షణమును దయచేయుము, ప్రభు మాకు విజయము ప్రసాదింపుము. ప్రభు పేరట వచ్చువాడు దీవెనలు బడియునుగాక. ప్రభు మందిరము నుండి మేము నిన్ను దీవింతుము. ప్రభు దేవుడు, అతడు మనకు వెలుగును ప్రసాదించెను. మీరు రెమ్మలను చేతబూని పీఠము చుట్టూ ఉత్సవమును ఆరంభింపుడు. నీవు నా దేవుడవు, నేను నీకు వందనములు అర్పింతును, నీ మహత్యమును ఒగ్గడింతును. ప్రభు మంచివాడు కనుక అతనికి వందనములు అర్పింపుడు, అతని ప్రేమ ఎల్లకాలము ఉండును. ఈ రోజుతో నూట పద్దెనిమిదో నూట పద్దెనిమిదవ కీర్తన పూర్తవుతుంది. పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్.